Hello friends, Equidius Research సమర్పించు మార్కెట్ సెట్ క్లోజ్కి స్వాగతం. ఇక గత వారం ఏదైతే మనం ఫ్రైడే రోజు ఒక స్టెల్లార్ ర్యాలీ చూసాం NIFTYలో 360 పాయింట్ల అప్మూవ్ తర్వాత ఒక చిన్న ట్రేడింగ్ సెషన్ సాటర్డే కూడా జరగటం చూసాం. So 1 hour 1.5 hour session. దాని తర్వాత ఈరోజు మార్కెట్స్ కన్సాలిడేషన్లోకి వెళ్ళాయని చెప్పుకోవచ్చు. సో 22,400 ఏదైతే ఉందో అది ఒక కీ లెవెల్గా మార్కెట్ పరిణమించింది. సో NIFTY ఒక 30 పాయింట్స్ గ్యాప్ అప్ ఓపెన్ అయినప్పటికీ I think లో 22,358 అంటే 50 పాయింట్స్ కింద కూడా రావటం చూసాం. దాని తర్వాత ఒక 40 పాయింట్స్ అంటే 90 పాయింట్స్ రేంజ్లోనే టోటల్లీ ట్రేడ్ అవటం చూసాం. దీనికి ప్రధానంగా మనం చూస్తే కనుక NIFTYలో గెయినర్స్లో చూస్తే కనుక most of them are power stocks, power related public sector enterprise అని చెప్పుకోవచ్చు. సో స్టాక్స్ లైక్ NTPC కానీ, PFC కానీ, other stocks like ONGC, BPCL ఇవన్నీ కూడా ఒక మంచి అప్మూవ్ రావటం చూసాం. బట్ NIFTY రేంజ్ అనేది ఇంకా చేంజ్ అవ్వలేదు. ఎందుకంటే మనకి 20 డే మూవింగ్ యావరేజ్ ఇప్పుడు 22,067 దాకా కింద కనపడుతుంది మనకి. అండ్ 22,500 ఏదైతే సైకలాజికల్ రెసిస్టెన్స్ ఉందో అది కీ రెసిస్టెన్స్గా ఉంటుంది. అంటే మనం almost near to the resistance zone trade అవుతున్నాం. సో బయింగ్ అయితే హరీ లేదని మనం ఈ టైంలో చెప్పుకోవచ్చు. ఇక సెక్టర్స్ ఏవైతే వీక్ అయ్యాయో I think గత వారం ఏవైతే ఒక మంచి అప్మూవ్ చూసామో వాటిలో కొద్ది సెల్ ఆఫ్ రావటం చూసాం. So stocks like steels, metals and core sector in fact like cement space కానీ లేకపోతే FMCG space కానీ వీటన్నిటిలో కూడా ఒక స్వల్ప సెల్లింగ్కి గురవటం చూసాం. టు నేమ్ ఫ్యూ స్టాక్స్ మనం చెప్పాలంటే JSW steel కానీ, టాటా స్టీల్ కానీ, అల్ట్రాటెక్ సిమెంట్ కానీ, ITC ఇవన్నీ కూడా కొద్దిగా వీక్గా ట్రేడ్ అవటం చూసాం. ఇక IT space ఏదైతే ఉందో ప్రాబ్లీ అది కూడా కొద్దిగా మిక్స్డ్గా ట్రేడ్ అయిందని చెప్పుకోవచ్చు. సో టెక్ మహీంద్రా లాంటి స్టాక్స్ కొద్దిగా పెరిగితే కనుక అదర్ స్టాక్స్ లైక్ ఇన్ఫోసిస్ కానీ, TCS కానీ, LTI Mindtree కానీ ఇవన్నీ స్వల్పంగా కరెక్ట్ అవటం చూసాం. ఇక banknifty విషయానికి వస్తే కనుక సేమ్ ప్యాటర్న్ మనకి కనపడింది. NIFTYలో ఎలా అయితే ట్రేడ్ అయిందో అలానే banknifty కూడా ట్రేడ్ అయింది. కొంచెం NIFTYతో కంపేర్ చేస్తే స్ట్రెంగ్త్ ఎగ్జిబిట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్లీ గ్యాప్ ఫిల్లింగ్ ప్రాసెస్లో ఉంది banknifty. మనం గత వీడియోస్లో కూడా చెప్పుకోవడం జరిగింది. 47,212 అండ్ 48,002 ఏదైతే 16th జనవరిలో గ్యాప్ ఏదైతే క్రియేట్ అయిందో ఫిల్లింగ్ ప్రాసెస్లో ఉంది కాబట్టి ఆ గ్యాప్ లోస్ దగ్గర సపోర్ట్ తీసుకోవటం చూస్తున్నాం 47,212 దగ్గర. సో ఈరోజు ఎగ్జాక్ట్లీ లో అదే హిట్ చేసింది 47,191 అండ్ క్లోజింగ్ వచ్చేసరికి 47,418. సో ఆల్మోస్ట్ డే హై దగ్గరే మనం క్లోజ్ అవటం చేసాం, 50 పాయింట్స్ అబరేషన్ పక్కన పెడుతుంది కనుక. సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే banknifty has potential to move more. ఎందుకంటే రిస్క్ టు రివార్డ్ కూడా ఇక్కడ ఫేవరబుల్గా ఉంది. Of course 20 day moving average చూస్తే 46,568 దగ్గర ఉంది. So all in all range మనకి ఇప్పుడు 46,5 నుంచి 48 దగ్గర ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తుంది. మేబీ ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో 48,636 కూడా అటెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే PSU బ్యాంక్స్లో మళ్ళా కొంచెం బయింగ్ రావటం చూస్తున్నాం. స్టాక్స్ లైక్ బిఓబి కానీ లేదంటే పిఎన్బి కానీ. అదర్వైజ్ ప్రైవేట్ బ్యాంక్స్ కూడా ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తుంది. Stocks like HDFC bank, Kotak bank, in fact కొద్దిగా వీక్గా ట్రేడ్ అయిన యాక్సిస్ కూడా ఈరోజు ఒక మంచి అప్ మూవ్ రావటం చూసాం. So bank Nifty definitely we should get focused అని చెప్పుకోవచ్చు. ఇక F&O స్పేస్లో మనం వెళ్ళి చూస్తే కనుక again public sector enterprise stocks outrage చేసినాయి అని చెప్పుకోవచ్చు. సో ప్రథమంగా మనం ఇందాక అనుకున్నట్టు పవర్ సెక్టర్లో BHEL has done extremely good. So ఈరోజు ఆల్మోస్ట్ ఒక 12% రావటం చూసాం. ఇన్ఫాక్ట్ దీని ప్రైస్ వాల్యూమ్ బ్రేక్అవుట్ కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ మంత్ ఏదైతే ఒక రివర్సల్ బార్ వచ్చిందో ఆ రివర్సల్ బార్ని అధిగమించి ఈ రోజు దానిపైన క్లోజ్ అవటం చూసాం ప్రైస్ పైన. So last month high was 243 and ఇవాళ 265 దగ్గర క్లోజ్ అయింది. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కనుక బుల్స్ టోటల్ కంట్రోల్లో ఉన్నారు ఈ స్టాక్కి. అండ్ ఇంకా ఇక్కడ నుంచి కూడా higher levels up to 300 కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో ఓన్లీ థింగ్ అంటే చేంజ్ చేసి కొనాల్సిన అవసరం లేదు. మేబీ 240 అలా వస్తే కనుక that would become a good entry point. So ఈరోజు వాల్యూమ్ మనం చెప్పుకోవాలనుకుంటే కనుక 24.6 crores volume జరగటం చూసాం. అట్ the same time మనం చూస్తే కనుక యావరేజ్ వాల్యూమ్ దీన్ని 2 to 3.5 crores ఉంటుంది. సో అంటే close to about 9 times of the volume జరిగింది with price breakout. So దీన్ని వాచ్ లిస్ట్లో పెట్టుకోమని సజెస్ట్ చేస్తాం. ఇక అదర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ప్రాబ్లీ మనం చూస్తే కనుక పెట్రోనెట్ కానీ ఎంజీఐ కానీ ఇవన్నీ కూడా public sector units. In fact metals వీక్గా ఉంటే ఈరోజు సేల్ పెరగటం చూసాం. So again public sector enterprise కాబట్టి other stocks like Tata group కూడా ఈరోజు ఒక మంచి యాక్షన్ చూసాం. So all the Tata group stocks are in positive. Tata communication కానీ, టాటా కెమికల్ కానీ, టాటా మోటార్స్ కానీ, are Tata power ఇవన్నీ కూడా ఒక మంచి అప్ మూవ్ అవటం చూసాం. ఇక హై బీటా స్టాక్స్లో there is some selling అని చెప్పుకోవచ్చు. సో స్టాక్స్ లైక్ ఎంసీఎక్స్ కానీ, ఇన్ఫాక్ట్ లాస్ట్ వీక్ పెరిగిన బర్జర్ పెయింట్ కొద్దిగా ఈరోజు వీక్ అవటం చూసాం. అదేవిధంగా అబర్ట్ ఇండియా, లాల్ పాత్ ల్యాబ్, లేదంటే జీ టెలి. ఇన్ఫాక్ట్ జీ చెప్పుకోవాలి అనుకుంటే కనుక ప్రాబ్లీ 152 ఏదైతే స్వింగ్లో ఉందో దానికి నియర్ బై ట్రేడ్ అవటం చూస్తున్నాం. సో ఈరోజు క్లోజింగ్ 154 దగ్గర అయింది. I think 152 కింద it can go further weakness. And up side ఇది ఇప్పుడు చూస్తే కనుక 180 దగ్గర క్యాప్ అయింది. సో 150 180 రేంజ్లోనే ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. 150 బ్రేక్ డౌన్ అయితే కనుక I think there would be more పెయిన్గా చెప్పుకోవచ్చు. ఇక అదర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో దీపక్ నైట్రైట్ కానీ, బ్రిటానియా కానీ, ఇన్ఫాక్ట్ కోర్ సెక్టర్లో ఇవాళ కొద్ది సెల్లింగ్ రావటం చూసాం. సో మనకి ఫ్రంట్ లైన్లో ఐటీసీ అండ్ ఇక్కడ F&Oలో బ్రిటానియా ఇలాంటి స్టాక్స్లో కూడా వీక్ అవటం చూసాం. ఇక క్యాష్ సెగ్మెంట్కి వచ్చేసరికి I think ఈరోజు అగైన్ పవర్ స్టాక్, ఎందుకంటే టిడి పవర్ సిస్టమ్స్ ఒక ప్రైస్ వాల్యూమ్ బ్రేక్అవుట్ రావటం చూసాం. అగైన్ దీనిలో కూడా సేమ్ ప్యాటర్న్ ఎస్ బిహెచ్ఎల్ అని చెప్పుకోవచ్చు. So last month low was 3, the last month high was 314 and ఈరోజు 327 దగ్గర క్లోజ్ అవటం చూసాం. అండ్ వాల్యూమ్ చూస్తే కనుక 54 lakhs shares volume జరిగింది. సో దీని యావరేజ్ వాల్యూమ్ మనకి మంచి రోజుల్లో it's about 5 to 6 lakhs and normal డేస్లో it was about 1 lakh 2 lakhs కన్నా అవ్వదు. So 25 times of the volume జరిగింది ఈరోజు. So that's very very good thing. Only thing ఏంటంటే అగైన్ సేమ్ థింగ్, చేజ్ చేసి అయితే కొనొద్దు. మేబీ 314 అలా వస్తే కనుక we should try to buy. And ఇంకా అదర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో డేటా ప్యాటర్న్ కానీ, కేఈఐ కానీ, లేదంటే అమీ ఆర్గానిక్స్, ఆయిల్ ఇండియా, ఇవన్నీ కూడా ఫాలో ఆన్ బయింగ్ అనేది క్లియర్లీ చూస్తున్నాం. లాస్ట్ వీక్ ఏవైతే పెరిగాయో ఈ స్టాక్స్ అన్ని కూడా లాస్ట్ వీక్ పెరిగాయి. అండ్ ఈ రోజు కూడా ఫాలో ఆన్ బయింగ్ రావటం చూస్తున్నాం. ఇక వీక్ అయిన స్టాక్స్లోకి మనం వెళ్ళి చూస్తే కనుక it was clearly hospital space. So ఎప్పుడైతే సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఇచ్చిందో ప్రైవేట్ హాస్పిటల్స్లో మీరు you should control the prices అది ఇది అని చెప్పి అక్కడి నుంచి ఒక బిగ్ సెల్ ఆఫ్ రావడం చూస్తున్నాం. ఇన్ఫాక్ట్ ఈరోజు biggest loser is Rainbow Speciality అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది 8% కరెక్ట్ అవడం చూసాం. సో 1188 దాకా కూడా లో రావటం చూసాం. సో లాస్ట్ 4 డేస్లో ఈ స్టాక్ 1480 to 1180 అంటే క్లోజ్ టు అబౌట్ 28% కరెక్ట్ అవటం చూసాం స్టాక్. దాని తర్వాత యాత్ర అని ఒక చిన్న హాస్పిటల్ స్టాక్ కూడా ఒక మంచి కరెక్షన్ రావటం చూసాం. సో అపోలోలో కూడా ఫ్రంట్ లైన్లో there is correction, కిమ్స్లో కూడా ఒక మైనర్ కరెక్షన్ వచ్చింది. సో వీటిలో కొంచెం దూరం ఉంటాం ఈ స్టేజ్లో, it's a good idea అని మా ఉద్దేశం. అగైన్ మీడియా స్టాక్స్లో there was some selling. So TV18, Network 18 కూడా డౌన్ సైడ్ 5%లో లాక్లు ఉన్నాయి. ఇక రేపటి stock watch or maybe for couple of days కొనాలి అంటే కనుక ఎస్ఎంఎస్ ఫార్మాగా చెప్పుకోవచ్చు. దీనిలో కూడా మనకి ప్రైస్ వాల్యూమ్ బ్రేక్అవుట్ చూసాం. యావరేజ్ వాల్యూమ్ దీని 3 to 3.5 lakhs అయ్యేది, మనకి ఈరోజు 51 ల్యాక్స్ వాల్యూమ్ జరిగింది. అఫ్ కోర్స్ మధ్యలో కూడా ఒక వాల్యూమ్ బ్రేక్అవుట్ వచ్చింది, 72 ల్యాక్స్ షేర్స్. ఎప్పుడైతే 9th ఫిబ్రవరి రోజు ఒక ప్రైస్ అప్ కూడా ఉందో ఆ బార్ని కూడా సర్పాస్ చేసి ఈరోజు ఒక న్యూ క్లోజింగ్ దగ్గర క్లోజ్ అవటం చూసాం. సో 166 దగ్గర క్లోజ్ అయింది stock. 146 is 20-day moving average. Me watch లిస్ట్లో పెట్టి one should buy on every day up to 146. ఒకవేళ ఆ ప్రైస్ వస్తే కనుక మన యావరేజ్ 155 అవుతుంది and 138 is the stop loss. So we're just 15 points away from that price, accumulation price. And 198 in all time high 2021లో మనకి రావటం చేసాం. సో 198 అయితే ఈజీగా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. అండ్ అది దాటిందంటే కనుక 225 దాకా కూడా వెళ్ళే chance. So 15 rupees risk and 50 rupees అంటే 1:3 or 1:4 risk reward ఉంది కాబట్టి ఈ స్టాక్ని definitely one should try to accumulate అని సజెస్ట్ చేస్తాం. So thank you for watching the video. If you like, I think మీ ఫ్రెండ్స్కి అండ్ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అదేవిధంగా మా పర్సనలైజ్ సర్వీసెస్ కావాలి అంటే కనుక అక్కడ మెన్షన్ చేసిన నెంబర్ని కాల్ చేసి I think personal services తీసుకోవచ్చు.